శ్రీ గురు చరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. నవరాత్రులు ఈరోజు ప్రారంభమై ఈరోజు చేయవలసిన lakshmi అర్చన గురించి నిన్న రాత్రే మీకు వీడియో అందించాను. ఇప్పుడు రేపు అంటే ఇరవై మూడవ తేదీన చేయవలసిన lakshmi స్వరూపార్చన గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. రెండవ రోజు మనం ఈ తొమ్మిది రోజులలో లక్ష్మికి సంబంధించిన వివిధ స్వరూపాలని ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్వరూపంగా అర్చించాలని, ఆ mantra sadhana చేయాలని అనుకున్నాం. ఆ క్రమంలో రెండవ రోజు dhanyalakshmi స్వరూపం. కోటి విద్యలు కూటి కొరకే, కావాల్సింది ఇదే కదా మనకి. దాన్ని ప్రసాదించేది ఎవరు? dhanyalakshmi. కనుక ఆదిలక్ష్మి స్వరూపం తరువాత dhanyalakshmi స్వరూపంలో మనం రేపు అంటే నవరాత్రుల్లో రెండవ రోజు ఇరవై మూడవ తేదీన అర్చించుకుంటాం. విధానమంతా మొదటి రోజు వీడియోలో చెప్పినట్టే, తేడా ఏం లేదు. ఈ తొమ్మిది రోజులు కూడా అదే విధానం, దాంట్లో మార్పు ఉండదు. ఇక ఈ dhanyalakshmi స్వరూపానికి సంబంధించిన అష్టోత్తర శతనామావళిని ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో అందిస్తున్నాను. అయితే వర్డ్ ఫైల్ నుంచి పీడిఎఫ్ చేయడంలో కొంత సాంకేతికమైన ఇబ్బంది వలన రెండు పేజీలు రావాల్సింది మూడు పేజీలు వచ్చింది. నామాలన్నీ ఉన్నాయి, దాంట్లో ఏమీ ఇబ్బంది లేదు. ఆ నామాలని పఠిస్తూ నిన్న చెప్పుకున్నట్టే పంచోపచార పూజలో భాగంగా పుష్పం సమర్పయామి అన్న చోట ఈ నామాలని పఠిస్తూ ఒక్కొక్క నామాన్ని పఠిస్తూ తెల్లని పూలతోటి అర్చన చేయండి. ఆ తర్వాత యథావిధిగా నైవేద్యం ఆవు పాలతో చేసిన తీపి పదార్థం ఏదైనా సరే. ఈ అర్చనతో పాటుగా మంత్ర సాధనలో ఆసక్తి కలవారు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ నవరాత్రులలో ఒక్కొక్క lakshmi స్వరూపానికి సంబంధించిన మంత్రాన్ని అందిస్తానని చెప్పాను. ఇప్పుడు dhanyalakshmi స్వరూపానికి సంబంధించిన mantram చెప్పబోతున్నాను, వినండి. ఈ మంత్రాన్ని వీడియో క్రింద డిస్క్రిప్షన్లో కూడా అందిస్తాను.
మంత్రం ఓం శ్రీం క్లీం ధాన్యలక్ష్మ్యై నమః. ఓం శ్రీం క్లీం ధాన్యలక్ష్మ్యై నమః. ఓం శ్రీం క్లీం ధాన్యలక్ష్మ్యై నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని స్ఫటికమాలతోటి పదహారు మాలలు జపించాలి. ఈ నవరాత్రులలో ఈ ఎనిమిది స్వరూపాలకి సంబంధించిన ఏ lakshmi మంత్రమైనా సరే పదహారు మాలలు జపించాలి. అందులో కూడా తేడా లేదు. అర్చనా విధానంలో తేడా లేదు, మంత్ర సాధనలో తేడా లేదు, మంత్ర సాధనలో జప సంఖ్యలో తేడా లేదు. ఉన్న తేడా అల్లా ఏ రోజుకు ఆ రోజు ఆ స్వరూపానికి సంబంధించిన నామావళి, తరువాత మంత్రం, ఇవి మారుతూ ఉంటాయి అంతే. కనుక రేపు నవరాత్రుల్లో రెండవ రోజు ధాన్యలక్ష్మీ స్వరూపాన్ని అర్చించి ఆ మంత్రాన్ని జపించి ధాన్యలక్ష్మి అనుగ్రహాన్ని పొంది మీ పరివారమంతా సుఖశాంతులతోటి ఏ విధమైన లోటు లేకుండా జీవిస్తారని ఆశిస్తున్నాను. స్వస్తి. జయ గురుదేవ్.